Hi friends, welcome back to me Dharma Creations Dharma. అందరికీ కూడా శ్రీ వరాహలక్ష్మి నరసింహస్వామి గిరి ప్రదక్షిణ మహోత్సవ శుభాకాంక్షలు అండి. ఇదిగోండి, ఇక్కడ ఈ ప్రదక్షిణ అయితే ఈరోజు చాలా అంగరంగ వైభవంగా జరిగింది. లక్షలాది మంది ప్రజలైతే గిరి ప్రదక్షిణకు వచ్చారు. మొత్తం 32 కిలోమీటర్ల ప్రదక్షిణకి కొన్ని లక్షల మంది అయితే మాత్రం వచ్చారు. ఈ ప్రదక్షిణకి నేను వెళ్ళి కొద్దిగా వీడియోలు తీసుకున్నాను. నేనైతే అంత దూరం నడలేను, ఫ్యాక్ట్ చెప్తున్నా. సో అందుకోసం అని చెప్పి నేను కొద్దిగా బైక్ మీద వెళ్ళి మొత్తం అన్ని ఏరియాలో కవర్ చేసి వీడియో తీశాను. కంప్లీట్ వీడియో పెట్టాను, చూడండి. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అమూల్యమైన కామెంట్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఇదిగోండి, ఇప్పుడే మాకు పూజ అయిపోయింది. మన అవే చూడండి చక్కగా తయారైంది. మన నువ్వు బొట్టేది.
మార్నింగ్ అందరికీ. గోండి మా ఆయన అయితే డ్యూటీకి అయితే పారిపోతున్నారు. పట్టు విక్రమార్కులు అదే నాకు నోరు తిరగట్లేదు కొద్దిగా. ఇంకో బుజ్జిగాడు అయితే స్కూల్ సెలవు అయితే ఆడైతే ఉండిపోయాడు. చినుకులు అయితే పడుతున్నాయి. అయినా మా ఆయన అయితే డ్యూటీ ఒక్కంటే వెళ్తున్నారు. బుజ్జిగాడికి నిన్న సెలవు, ఇవాళ సెలవు. మా ఆయన వెళ్ళిపోతున్నారు డ్యూటీ.
మీకు సెలవు, నాకు డ్యూటీ ఉంది కదా.
ఎంజాయ్ చేయండి బాగా డ్యూటీలో వాళ్ళు.
Bye bye.
Bye bye, తొందరగా వచ్చేయండి. అంటే వాళ్ళ బుజ్జిగడికి సెలవు, నిన్న సెలవు, రేపు ఎలాగా సెలవు, ఆదివారం కాబట్టి. ఎందుకు నేను రాను. మరి రెడీ అయ్యానా? ఏదో ఒక సైడ్ తీసి చక్కగా రెడీ అయిపోయాను. అప్పుడు ఇలాగే తీసుకుంటుందండి సైడ్ పాపిడి. మా ఆయనది బాగుంది అనేవారు. ఇప్పుడు కూడా చిన్నపిల్లల మీద ఎందుకు మనం మొగ్గాలి సైడ్ పాపిడి అనేసి తీసుకున్నాను. చిన్న బాగా అయింది. బుజ్జిగడికి హాలిడే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు. ఇప్పుడు ఆడికైతే కొంచెం ఉప్మా, గోధుమ ఒక ఉప్మా చేసిస్తాను నేను. నేను అన్నం తినేస్తాను. ఎందుకు అన్నమా అంటున్నానా, రాత్రి అయితే పన్ను విపరీతంగా నొప్పి వచ్చిందండి. చాలా అంటే చాలా నొప్పి వచ్చింది. అప్పుడప్పుడు చిన్నప్పుడు బండి నేర్చుకున్నప్పుడు పడిపోయానండి. ముందు పన్ను ఇరిగిపోయింది. ఇక్కడ చిన్నది గ్యాప్ ఉంటుంది చూడండి, అది బాగా ఇరిగిపోయింది. అదేదో ఒరిజినల్ పన్ను కాబట్టి కాపాడుకుంటూ కూర్చున్నాను. రాత్రి అయితే మా ఆయన మందులు తెచ్చారు. అప్పుడు ఓడేదాన్ని. ఈ పన్ను ఇరిగిపోయినప్పుడు అప్పుడు ఓడాను. మా అన్నయ్యకి ఇంకా ఆ ఫోటో ఉన్నది పంపించమన్నాను. ఇదొక్కటి ఓడనుకోండి, ఇదొక్కటి, ఇంకా ఈ పింక్ ట్యాబ్లెట్స్ ఒకటి, ఈ రెండు కాంబినేషన్లో ఓడమన్నారు. అందుగురించి చూడండి, ఓడిన తర్వాత రాత్రి నిద్ర పట్టింది నాకైతే. అందుగురించి కొంచెం అన్నం వేసి పెరిగేసుకొని తినేస్తాను, ఇంకేం తిన్ను. బుజ్జిగడికి తినిమేసి నేను తింటాను.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఇప్పుడే నేను మేఘాద్రిగడ్డ రిజర్వాయర్ దగ్గరికి అయితే వచ్చాను. ఇంకా ఇక్కడ పూర్తి స్థాయిలో అయితే ఇంకా నీరు అనేది చేరడం లేదు. ఇంకొంచెం టైం పడుతుందేమో చూడాలి. ఇంకా గేట్లు కూడా ఎత్తలేదు. సో గేట్ల వరకు కూడా వాటర్ రాలేదు. సో ఇంకా టైం పడుతుంది, ఇంకా చూద్దాం. ఈరోజు విశాఖపట్నంలో Simhachalam శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి వారి గిరి ప్రదక్షిణ మహోత్సవం అయితే జరుగుతుంది. వేలాది మంది, లక్షలాది మంది భక్తులు అయితే గిరి ప్రదక్షిణకు వెళ్తున్నారు. చూడాలి. ప్రతి ఇయర్ అయితే వర్షం అయితే విపరీతంగా పడుతుంది ఇదే రోజు నాడు. సో ఈ ఇయర్ ఎలా ఉంటుందో చూడాలి. ఫ్రెండ్స్, ఇదండి మన గోపాలపట్నం నుంచి నరవ సబ్బవరంకి వెళ్ళే రూట్ అండి ఇది. యాక్చువల్గా ఈ రూట్లో మన మేఘాద్రిగడ్డ వాటరు అవుట్ఫ్లో అయినప్పుడు ఇక్కడికి ఎక్కువగా వాటర్ వస్తుంటుంది. దీనివల్ల ప్రతి సంవత్సరం కూడా వర్షాకాలంలో ఇలా వర్షాలు పడేటప్పుడు ఈ రోడ్డు మీద వెళ్తుంటుంది. ముడుకుల్లో దాటి ఎక్కువ వస్తుంది ఎక్స్ట్రా వాటరు. దానివల్ల ప్రయాణికులు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రజలందరూ కూడాను నిత్య పనులకు వెళ్ళే వాళ్ళు, నెక్స్ట్ ఏంటంటే డ్యూటీలకు వెళ్ళే వాళ్ళందరూ కూడాను చాలా ఇబ్బంది పడుతున్నారు. ఏ ప్రభుత్వంలో కూడా సరైన ఇక్కడ సరైన సదుపాయాలు కల్పించడం లేదు. రోడ్లు వేస్తున్నారు తప్పించి ఏం లేదు. ఇక్కడ ఒక ఆనకట్ట కానీ బ్రిడ్జ్ లాంటిది కానీ ఇక్కడ కడితే కొంచెం ప్రజలకి, ప్రయాణికులకి అందరికీ ఇబ్బందికరంగా ఉండకుండా హ్యాపీగా ప్రయాణించగలరు. చాలామంది అదే కోరుకుంటున్నారు. పాపం చాలామంది చూడండి అలా వెయిట్ చేస్తున్నారు. నా ఎగ్జాంపుల్ ఎవరిదో కాదు, నా బండే ఇప్పుడు 2 సార్లు మొరాయించింది. మధ్యలోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ జాగ్రత్తగా లాక్కుంటూ వచ్చేసాము. చూడండి ఎంత ఇబ్బంది పడుతున్నారు ప్రజలందరూ కూడా. ఇంకా అవతల సైడ్ చాలామంది ఉండిపోయారు కూడా రాలేక. ఇదిగోండి ఫ్రెండ్స్, నవ్య అయితే కొంచెం పన్ను నొప్పి వల్ల ఏలబడిపోయింది. సో ఇప్పుడు యాక్చువల్గా తను ఏంటంటే ఈరోజు శనివారం గిరి ప్రదక్షిణ Simhachalam ఉంది. సో దానికోసము అలా అంటే ఎలాగ నడలేము అనుకోండి, అంత దూరం 32 కిలోమీటర్లు నడాలంటే మన వాటలు కాదు, మా వల్ల కూడా కాదు, మేమే చెప్తున్నాం కదా, అంత దూరం నడలేము కూడా.
మీరు అన్నారు నాలుగు ప్రదక్షిణాలు చేస్తానని.
అయితే వెళ్దాము చూద్దాం, జనాలైనా చూసినా ఆ దగ్గరలోకి వెళ్ళా కొంత పుణ్యం కదా అని అనుకుంటాం. ఇప్పుడు ప్రతిసారి అదే చేస్తాం, అక్కడికి వెళ్తుంటాం, జనాలు చూసి వచ్చేస్తుంటాము. ఈరోజు మాత్రం మా నవ్య అయితే ముందు నిన్న 3 బాక్సులు అయితే రెడీ చేసింది. ఎందుకో తన్నే అడుగుదాం. చెప్పు నవ్య, బాక్సులు దేనికోసం రెడీ చేసా?
ఒకలేమో పాలు ఇస్తారు, ఒకలేమో మజ్జిగ ఇస్తారు, ఒకలేమో ఏదో గారో బూరో పూరియో వేస్తారు. బాక్స్ వేసుకుని ఇంటికి వచ్చి హాయి కూర్చొని తినచ్చు, టీవీ వేసుకుని.
అర్థమైంది ఫ్రెండ్స్ ఎందుకోసం అనేది? యాక్చువల్గా అక్కడ గిరి ప్రదక్షిణలో ప్రసాదాలు, పాయసాలు, తర్వాత పులిహారి, పూరీలు, ఇడ్లీలు, తర్వాత కొమ్ము శనగలు, మజ్జిగలు, పాలు, బటర్ మీద అన్నీ పంచుతారు.
బోల్డ్ ఉంటాయి, లోడ్ లోడ్ వేస్తారు.
సో దానికోసం అని చెప్పి నవ్య ఏమో ఒక 3 బాక్సులు రెడీ చేసింది, వాటర్ బాటిల్ ఒక 3 రెడీ చేసింది, పాలు ఒక బాటిల్ వేసేయడానికి, మజ్జిగ ఒక బాటిల్లోకి, తర్వాత బాదం మిల్క్ లాస్ట్ ఇయర్ పంచారు. సో అది కూడా పట్టిద్దామని అనుకున్నది. కాకపోతే పాపం నవ్యకి పన్ను బాగోకపోవడం వల్ల తన ఆశలన్నీ అడియాసలు అయిపోయాయి. కోరిక వచ్చే సంవత్సరమే నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.
ఇలా మా ఆయన పన్ను తీయించి
కావాలంటే 3 బాక్సుల ప్లేస్లో 4 బాక్సులు పెడదాం, ఓకేనా నవ్య?
మా ఆయన వెళ్ళిపోతున్నారు తినడానికి, చూడాలి ఎంత తింటారో చూడాలి.
ఇప్పుడు వెళ్తాను, మా బావ కోసం వెయిటింగ్. మా చుట్టాలకు అబ్బాయి ఉన్నాడు మా బావ, అతను నేను కలిసి వీడియోలు తీద్దామని చెప్పి వెళ్తున్నాము. నవ్య ఏమంటుందంటే, నీకు ఇస్తాను క్యారేజీలు అవి, నువ్వు అందులో వేసి తెచ్చి అని అంటుంది. చూద్దాము. అక్కడికి వెళ్తే నాకేమో
నా వరకు వస్తాయో లేదా మా ఆయన తినేస్తారో నాకు తెలియదు.
ఏదో వండుకుందాం కానీ నాకు అలాగ ఇష్టం ఉండదు. కానీ నవ్య మాత్రం తెచ్చి తిందాము, నీ దేవుడి ప్రసాదమే కదా, ఏటైపోయిందని అంటుంది.
అలా దొరకాలంటే అదృష్టం చేసుకోవాలి. ఎప్పుడో సంవత్సరం కోసం పెడతారు వాళ్ళు. రోజు దొరకవు కదా తెచ్చుకుని తప్పేముంది.
అంతే మరి. చూసారు ఇలా ఉంటుంది మన నవ్యతోటి ముఖాముఖి కార్యక్రమం, మామూలుగా ఉండదు. సాటర్డే స్పెషల్ ఏం కూర వండుతుందా అని చెప్పేసి చూడడానికి వచ్చాను. మా నవ్యకి ఇష్టమైన,
మా ఆయన ప్రాణం ఇవంటే.
నాకు చాలా ప్రాణం, మామూలు ప్రాణం కాదు,
100 సార్లు ఉండే తినేస్తారు మా ఆయన.
బెండకాయ నాకు ఇష్టం లేదు, నాకు ఇష్టం ఉండదు చిన్నప్పటి నుంచే. మా నవ్య ఇప్పుడు ఏదో కొత్త వంటకం వండిందంటే, కొత్తది కాదు యాక్చువల్గా మొన్న కోవా వండింది కదా, ప్రాసెస్ అంతా చూపించింది, తర్వాత తీరా చూస్తే వంట ఎలాగయ్యిందో చూపించలేదు, అది కామెడీ.
చూపించలేదు అంటే ఏంటంటే బాబు గారు తింటాడు తినాలి అని ఆ మైండ్ సెట్తోనే నేను చూపట్లేదు, లేకపోతే మీకు చూపట్లేదు కానీ నేను ఎప్పుడూ వండలేదు కదా.
ఆ జాగ్రత్తగా ఫ్రిడ్జ్లో ఏదైనా దాచింది, చూద్దాం. టేస్ట్ అయితే బాగుంది, నేను ఆల్రెడీ తినేసాను కూడాను.
3 సార్లు తిన్నారు, ఒకసారి 2 సార్లు తిన్నారు.
స్పూన్ తీయమ్మా,
కోవా
ముద్దకోవా
ముద్ద కోవా
కొంచెం తీసి నాకు ఇవ్వచ్చు కదా, తింటానా?
ఇప్పుడు తిన్నారు, 3 సార్లు తిన్నారు. ఇప్పుడు ఇది నా బుజ్జిగాడి గురించి నేను చేసిన.
కొంచెం తీయ తింటానా?
వద్దు ఇంటికి తిమ్మరాజు నువ్వు.
బాగుంది,
ఇది అయిపోయింది. ఎంత పోయింది చూడు, తినేసారు మీరే ఎక్కువ తిన్నారు నా కొడుకు కన్నా.
బాగుంది, మంచిదే కదా.
కోవా పని చేస్తాను దీంతో అనుకోండి, అంటే పని సెలవు లేకపోతే కోవా పని చేద్దామని ఇంట్రెస్ట్గా అనుకున్నాను. ఆల్రెడీ ఇదిగోండి బ్రెడ్ కూడా మిల్క్ బ్రెడ్ తెప్పించాను చేద్దామని. ఈ పని నొప్పుతాను ఇది కూడా చేయబుద్ధి ఎట్లా కనీసం దిద్దు
పర్లేదు, మా ఇద్దరం తింటామే.
తింటారు నాకు ఒకేసి.
నీకు
ఇదిగోండి ఇప్పుడే Simhachalam గోపాలపట్నం బంక్ దగ్గరికి అయితే వచ్చాం. ఇక్కడ మొత్తం బ్లాక్ చేస్తారు పోలీసులు. సో వాటర్ ఫ్రంట్ రూట్లో వెళ్ళమని డైవర్ట్ చేశారు. సో అలా వెళ్ళడానికి ట్రై చేస్తున్నాం. ఇది మొత్తం giri pradakshinam 32 కిలోమీటర్లు ఉంటుందండి. మొత్తం కొండల చుట్టూ నడుచుకుంటూ ఎక్కడైతే మనం Simhachalam మొదల్లో స్టార్ట్ చేస్తామో మరలా ఒక కొండ చుట్టూ తిరిగి మరలా అక్కడికి వచ్చి ఎండ్ చేస్తాము. ఇది giri pradakshinam. ప్రజెంట్ అయితే మేమైతే మనుకోవద్దు నడలేము. సో నేను నడలేను అంత దూరం, అందువల్ల మా బావతో కలిసి బైక్తో వెళ్ళాను. బైక్తో ప్రదక్షిణ చేశాను. పోన్లే ఎలాగైనా సరే దేవుడి ప్రదక్షిణ అయింది, అదైతే నాకు హ్యాపీ అనిపించింది. మన అవి అయితే నవ్వుకుంటే ఇలాగని చెప్తే.
ఇదిగోండి మన Simhachalam దేవస్థానం వారి giri pradakshinam. అందరూ కాలినడకన giri pradakshinam చేస్తే మేము మాత్రం బైక్ మీద giri pradakshinam చేస్తున్నాం, నేను మా బావతో కలిసి. బావ ప్రసాదాలు ఎత్తండ్రు బావా. బావ ఒకసారి ఉండు బావ.
చూడండి ఫ్రెండ్స్, వేలాది మంది భక్తులు మనకి గిరి ప్రదక్షిణకి అయితే వెళ్తున్నారు. మాకు లోపలికైతే పర్మిషన్ లేదు, సో అందుకోసం మనం ఇక్కడ దూరం నుంచి తీస్తున్నాము. ఆల్రెడీ వాతావరణం కొంచెం తెరిపెక్కింది, అందుకని జనాలు అయితే విపరీతంగా వస్తున్నారు. రద్దీ అయితే చాలా ఎక్కువ ఉంది. ఈ రోజు అయితే మ్యాక్సిమం ఒక 5 lakhs members వరకు వచ్చే అవకాశం ఉందని చెప్పి అంటున్నారు. చూడాలి, ఇంకా వాతావరణం అనుకూలిస్తే ఇంకా పెరుగుతుంది అని అంటున్నారు జనాలు. చూద్దాం.
ఇదిగోండి ఫ్రెండ్స్, హైవే మీద ఇలా బార్కేడ్లు అయితే ఏర్పాటు చేశారు. ప్రయాణికులకు కాలినడకన వెళ్ళే భక్తులకు ఇబ్బంది లేకుండా, అలాగే వాహనాలకు కూడా ఇబ్బంది లేకుండా రెండు పక్కల కూడా సెపరేట్ చేశారు.
చూడండి
ఈ అశేష జనవాహిని ప్రజలు చూడండి, తండోపతండాలుగా వేలాది మంది, లక్షలాది మంది భక్తులు మన గిరి ప్రదక్షిణకైతే వచ్చారు. చూడండి, మాకైతే కదలడానికి కూడా ప్లేస్ లేదు, అలాగైపోయాం, స్ట్రక్ అయిపోయాం మధ్యలో. చూడండి, అది చూస్తుంటే అసలు అక్కడి నుంచి కదలబుద్ధి లేదు. దేవుడి దయ వల్ల ఆ వాతావరణం అయితే అనుకూలించింది. వాతావరణం చల్లగా ఉండడం వల్ల జనాలు అయితే ఇంకా ఎక్కువ పెరిగిపోయారు. యాక్చువల్గా అప్రాక్సిమేట్లీ 5 lakhs above వస్తారన్నారు, కానీ నాకు ఇచ్చిన ప్రకారం 5 lakhs దాటే వచ్చి ఉంటారు.
జనాలు చూడండి, చాలా దూరం నుంచి వస్తున్నారు కదా, అలా కూర్చుండిపోయారు నడలేక. ఇంకా చాలా దూరం ఉంది. ఇంకా ఇప్పుడు ప్రజెంట్ మార్నింగ్ కదా, కొంచెం రష్ అయితే తక్కువ ఉంది. ఈవినింగ్ చూడాలి, పండగే పండగ. మాకు ఎక్కడైనా ప్రసాదాలు దొరుకుతాయని చూస్తున్నాం, ఎక్కడ దొరకట్లేదు. మా బావ ఆపకుండా వెళ్ళిపోతున్నాడు. పాపం చాలా మంది సంఘాలు, దాతలు అందరూ కూడా ప్రసాదాలు, వాటరు, బటర్ మిల్క్, మంచినీళ్ళు అన్నీ కూడా సప్లై చేస్తున్నారు భక్తుల కోసం అని చెప్పేసి.
ప్రతి ఒక్క సభ్యునికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.
ఏమా? పద. వద్దు.
గంటన్నర అయింది భోజనం టైం. బుజ్జిగడికి అయితే తినిపించాను. నా బెండకాయ కూర అయితే రెడీ అయిపోయింది, ఎప్పుడే అయిపోయింది. ఇదిగోండి, ఇప్పుడైతే నేను తినేస్తాను. మా ఆయన అయితే కొంచెం లేట్ అవుతుంది అన్నారు, నువ్వు తినేసి అమ్మ అన్నారు. giri pradakshina కదా, అక్కడ ఏటైతే ఇస్తారు కదా సైడ్లో కూర్చొని అందరు పెద్ద పెద్దోళ్ళు, అవి తినేసి వచ్చేస్తారేమో చూడాలి, అడుగుదాం తిన్నారా లేదని వచ్చాక అడుగుదాము. ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే నవ్వే తినేస్తుంది. ఇకైతే భోజనం అయితే కంప్లీట్ అయిపోయింది. బుజ్జిగడికి కొంచెం నిద్ర వస్తుంది కదా, వచ్చి అమ్మ బజ్జుందాం బజ్జుందాం అని ఉంటున్నాడు. ఇదిగోండి. హాయ్, ఏటమ్మా దాగుడిపోతున్నాడు వెనక్కి. నా డ్రెస్ చేంజ్ చేసి మొన్న డ్రెస్లో ఉంటే అమ్మ నైటీ వేసే నేను నైటీ తెచ్చేస్తున్నాడు వాడైతే. నేను మార్చుకున్నా అంటే మార్చిపించేస్తున్నాడు ఆడే. స్కూల్ తీసి వెళ్ళిపోతున్నామో సగం భయంకి ఇచ్చేస్తున్నాడు వాడు. సాయంత్రం లాగా కంటిన్యూ అవుతే చూస్తూ ఉండండి. ఇదిగోండి మా ఆయన మా బుజ్జిగాడు అయితే బయలుదేరారు ఎక్కడికో. నాకు కూడా నేను రానన్నా బలవంతంగా తీసుకుని వెళ్తున్నారు. సర్లే నా ఆనందం ఎందుకు నేను పోగొట్టాలని ఇప్పుడైతే బయలుదేరుతున్నాము. ఎక్కడికో తెలియదు, వెళ్ళిన వరకు సర్ప్రైజ్ సర్ప్రైజ్ అన్నారు. సర్ప్రైజ్ ఇంకెక్కడికో ఏటో తెలియదు. ఎక్కడికి బాబు, ఎక్కడికి?
గేమా ఎక్కడ ఉందా?
గేమ్ సెంటర్కి అంట.
ఇదిగోండి సాయంత్రం 7 గంటలకి Simhachalam రోడ్లో చూడండి ఈ జన ప్రవాహాన్ని.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మేమైతే ప్రజెంట్
హలో హలో, ఓం నమో వెంకటేశాయ. Hello hello
Sheelanath దగ్గర ఉన్న temple కి అయితే వచ్చాం.
hello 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 hello.
Venkateswara Swamy temple కి అయితే వచ్చాము. తిరుమల బాలాజీ దివ్యక్షేత్రం అనే పెట్టారు.
ఎవరు కూడా మాట్లాడద్దు, చక్కగా నిశ్శబ్దంగా కూర్చోండి.
చాలా రోజుల తర్వాత వచ్చాం. షీలానగర్ దగ్గర ఉంది, STBL థియేటర్స్ దగ్గరలో ఉండదు.
స్వామివారి సహస్రనామార్చన కార్యక్రమాన్ని స్వామివారి యొక్క నామం మనకు ఒకటి వస్తుంది, సింహాచల నివాసాయ శ్రీ వెంకటేశాయ నమః అని చెప్పుకుంటాము.
చాలా బాగుంది. ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం. ఇదిగోండి ఇప్పుడే మాకు పూజ అయిపోయింది. మన అవే చూడండి చక్కగా తయారైంది. మన నువ్వు బొట్టేది చాలా అంగరంగ వైభవంగా అవుతుంది. చాలా బాగా జరిగింది ఈరోజు. అయితే మేము పలహారాలు పెడుతున్నారు నైట్ భోజన టిఫిన్స్. సో దానికోసం లైన్ కాసాము. చాలామంది జనాలు అయితే వచ్చారు, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు అందరూ కూడా. లోపలైతే అసలు రిస్ట్రిక్షన్, పూర్తిగా ఫోన్స్ అవి వాడకూడదని, అందుకని ఏమి తీయలేకపోయాము. అదిగోండి ఇదిగోండి ఫ్రెండ్స్, temple నుంచి వచ్చేసరికి 9:30 అయిపోయింది. వచ్చినండే 2 పులిహోర ప్యాకెట్లు కొనుక్కొని వచ్చాం, అవి తినేసాం చక్కగా. మనవే చూడండి, ఆ బొట్టు ఇంకా చక్కగా ఉంది. నా ఫేవరెట్ మూవీ ఆహనా పిల్ల అంటే వస్తుంది.
ఆహనా పెళ్ళంట.
Evergreen classic movie, చాలా ఇష్టం. మన ఏకైతే పంటి నొప్పి అంటుంది కానీ నవ్వుకుంటూ మూసుకుంటూ ఉండిపోయింది.
నొప్పి ఇంకా నొప్పి వచ్చేస్తుంది నవ్వుతున్నాను, సైలెంట్ కూర్చోడు.
మా నోహి మాత్రం బిజీగా ఉన్నాడు ఇంకా. ఇది మాలాగా నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క మూల్యమైన కామెంట్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. అలాగే మన నవ్య బొట్టు చూడండి ఎంత చక్కగా ఉందో, మరలా మరలా చెప్తున్నాడు. ఓకేనా, బాయ్ బాయ్, గుడ్ నైట్.